ఇది పాపకర్మలు అంటున్నప్పుడు ఇతనికి ఏమర్థమవుతుంది చదివితే? అర్థం కాదు కదా. అది జ్ఞానులకు చెప్పబడింది, కొన్ని జ్ఞానులకు చెప్పబడింది, కొంతమంది పండితులకి పామరులకు కూడా చెప్పబడింది. ఏది పండితులకు చెప్పింది, ఏది పామరులకు చెప్పింది, ఇతనికి ఏమర్థమవుతుంది భగవద్గీత? అందుకని ఇతను చదివినా అర్థం కాదు భగవద్గీత. ఒక పండితుడి దగ్గర నేర్చుకోమని చెప్పు, ఆ భగవద్గీతలో ఉన్న ఆ లోతైన అర్థాన్ని తెలుసుకోమని చెప్పు. కర్మ సిద్ధాంతం మనం బలంగా నమ్ముతాం.
అంటే
ఇప్పుడు వాళ్ళ అమ్మగారు నాన్నగారు చనిపోయారంటే కర్మ సిద్ధాంతం అది.
అవునన్నా.
వాళ్ళకి భూమి మీద అంత మటుకే నౌకలు ఉన్నాయి, అంతే వెళ్ళిపోయారు. దర్శాలు 10 ఏళ్ల పిల్లోడు చచ్చిపోతున్నాడు, 5 ఏళ్ల పిల్లలు చచ్చిపోతున్నారు. అదంతా కర్మ సిద్ధాంతం. వాడు ఇప్పుడు అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు, నూతన చిరిగిన వస్త్రము విడిచిపెట్టి నూతన వస్త్రం ఎలా ధరిస్తారో మన శరీరం అనేది కూడా మన ఆత్మని విడిచిపెట్టి, ఏది ఈ మన పాత శరీరాన్ని విడిచిపెట్టి కొత్త శరీరంలోకి వెళ్ళిపోతుందని చెప్పాడు.
అవునన్నా.
స్పష్టంగా చెప్పాడు. ఇవన్నీ తెలుసుకోవాలంటే అతని నాలెడ్జ్ ఎంత ఉండాలి? ఇప్పటిదాకా బైబిల్ చదివి ఉన్నాడు, అతని మైండ్ అంతా కూడా ఆ పాడుబడ్డ బూజంతా మైండ్ లో ఏర్పడిపోయింది. అదంతా తీసేసి ఇది చదువుకొని దీన్ని అర్థం చేసుకుని ఇంకో జన్మెత్తాలి అతను. అర్థమైందా తమ్ముడు?
నిజమే అన్న.
ఉన్నాడా తమ్ముడు? లైన్ లో ఉన్నాడా?
ఉన్నాను.
నా తమ్ముడు? అందుకని చెప్పి నువ్వు ఈ పాడు పుస్తకాన్ని తీసి పడేసి ముందర తీసేసి నీకు జ్ఞానం ముఖ్యం. అర్థమైందా? బైబిల్లో జ్ఞానం అనేది ఏ కోశానా కూడా లేదు. అంతా సెక్స్, నేనే దేవుణ్ణి, నన్ను నమ్మాలి, నీ పెళ్ళాం పిల్లల్ని వదిలేయాలి, నీ భార్యను వదిలేసి నన్నే నమ్మమని చెప్తుంటాడు ఎంతసేపు కూడా. మనకి దేవుడు ఒక్కడే తమ్ముడు, నేను చెప్తున్నాను. మన తల్లిదండ్రులే మనకి దేవుళ్ళు, తర్వాత గురువు దేవుడు, లాస్ట్ లో దేవుడు, అంతే.
ఇంకొకటి చెప్పాడన్న వీడు, ఎందుకు వీడు మారాడంటే ఇంకొకటి చెప్పాడు.
గుర్తుపెట్టుకో ఈ పాయింట్.
వాడెవడో వీరు ఊళ్ళో ఒకడు ఉన్నాడంట, వాడికి 5 ఏళ్ళ నుంచి పిల్లలు అవ్వలేదంట. కానీ ట్రీట్మెంట్ తీసుకుంటే పిల్లలు అవ్వలేదంట,
పిల్లలు లేరా?
పిల్లలు లేరంట.
పిల్లలు పుట్టలేదు.
ట్రీట్మెంట్ అవును పుట్టలేదంట. వాడు ఏదో అక్కడ వేసి నమ్ముకుంటే పిల్లలు వచ్చేసారంట.
యేసు నమ్ముకుంటే పిల్లలు పుట్టారా?
అలా చెప్తున్నాడు.
మరి ఇప్పుడు ఈ గర్భ సాఫల్య కేంద్రాలు ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ తీసేసి యేసు ఫోటో పెడదాం సరిపోద్ది. ఇప్పుడు సంతాన సాఫల్య కేంద్రాలు అని చెప్పి టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని చాలా హాస్పిటల్స్ వచ్చింది, నీకు తెలిసే ఉంటుంది, నీ వయసు 30 సంవత్సరాలు కాబట్టి. ఉన్నాయా లేవా మార్కెట్లో?
అవునన్న, ఉన్నాయి ఉన్నాయి, నేను చూసా.
ఉన్నాయా? మరి అవన్నీ మూసేసి యేసు ఫోటోలు పెడదాం అక్కడ.
అవును,
శుభ్రంగా వచ్చినోడు దండం పెట్టుకొని ఏసయ్య నా బిడ్డల్ని ప్రసాదించితే ఏసయ్య రాత్రిపూట వచ్చాడు, వాడు పెళ్ళంతా కాపురం చేసి బిడ్డని ప్రసాదిస్తాడు. బుద్ధి ఉందా లేదా? ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు? పిల్లలు ఎలా పుడతారు? యేసు నమ్ముకుంటే పిల్లలు పుడతారా?
నాకు చెప్తున్నాడు అన్న, ఇంకొకటి అన్నా, అదెవడో ఎవడో పాస్టర్ అంట, పాస్టర్ వాడి ఛానల్
అదయా ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను. ఇప్పుడు నీ పెనీసు 6 ఇంచులు ఉంది, 9 ఇంచులు కావాలి నేసైన ముక్కుంటే అయిద్దా? అయిద్దా కాదా? నువ్వు స్ట్రైట్ సమాధానం చెప్పు నాకు ఇప్పుడు.
ఎక్కడవుతుందన్నా?
మరి కాదు కదా. మరి అలానే పిల్లలు లేనాడు పిల్లలు పుట్టాడంటే వాడు ఏదో మందులు వాడుకొని మెడిసిన్స్ వాడుకొని వాళ్ళు స్పెర్మ్ యొక్క కౌంట్ పెంచుకొని పిల్లలు పుట్టి ఉండొచ్చు. లేదా ఆమె గర్భసంచిలో ఏదైనా లోపం ఉంటే దానికి మెడిసిన్స్ వాడి తగ్గించుకొని పిల్లలు పుట్టి ఉండొచ్చు.
అవునన్నా,
పూర్తిగా యేసుని నమ్ముకుంటే పిల్లలు ఎలా పుడతారు?
అవునన్నా, మా సేమ్
ఇంకా నయం మొగుడు, ఇంకా నయం సంతోషించాల్సిన విషయం ఏంటంటే నా మొగుడు నాతో కాపురం చేయలేదు అయినా నా గర్భం వచ్చిందని చెప్పినప్పుడు మనం ఇలాంటి సాక్ష్యాలు విని మనం చచ్చిపోవాలి, అంతే కదా.
ఇప్పుడు మా
నా మొగుడు నాతో కాపురం చేయలేదు కానీ నేను గర్భవతిని అయ్యానంటే ఏం చేయాలి ఇంకా?
అవునన్నా,
అవి కూడా వస్తాయి ఫ్యూచర్లో, అలాంటి సాక్ష్యాలు కూడా వస్తాయి, కంగారు పడకండి.
అవునన్నా.
పాపం ఇలాంటి తమాయిక తమ్ముళ్ళందరూ నమ్ముతారు ఇంకా దాన్ని.
ఇంకోటన్నా, మా చెల్లికి సేమ్ అంటే చిన్నమ్మ కూతురు అవుతుంది. మా చెల్లికి పెళ్ళయింది, 2 సంవత్సరాలు పిల్లలు పుట్టలేదు. సో ఏదో థైరాయిడ్ వల్ల టాబ్లెట్ తీసుకుంది, పిల్లలు పుట్టారు. ఇప్పుడు ఒక పాప, ఆమె ఏసుని నమ్ముకోలేదు.
అది సహజం. అది ఇప్పుడు 150 మంది ఫస్ట్ ప్రెగ్నెన్సీ రాదు ఎవరికి కూడా పెళ్ళైన కొత్తల్లో. 150 మంది లేకపోతే 40% రాదు. చిన్న చిన్న లోపాలు ఉంటే ట్యాబ్లెట్స్ వాడుకొని సరి చేసుకొని పిల్లలు పుడతారు.
అవునన్నా.
మరి ఈ హాస్పిటల్స్ ఇవన్నీ మూసేసి యేసు దగ్గరికి వెళ్ళిపోదాం మనందరం శుభ్రంగా. కడుపు నొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా, పిల్లలు పుట్టకపోయినా అవన్నీ పిచ్చి మాటలు తమ్ముడు, అజ్ఞానులు మాట్లాడే మాటలు అవన్నీ. తమ్ముడిని కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసి, ఒరే బాబు దరిద్రాన్ని వదిలేరా బాబు, నువ్వు చక్కగా బైబుల్ భగవద్గీత చదువుకో, నీకు మంచి జ్ఞానం వస్తుంది. లేదా అసలు నాకు ఇదేమొద్దు, నేను కష్టపడతాను జీవితంలో. ఇప్పుడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో అదే చెప్పాడు, ఒరే బాబు కష్టపడు, నీ కర్మలు నువ్వు చేయి, ప్రతిఫలాన్ని నాకు వదిలే నేను ఇస్తానని చెప్పాడు. ప్రతిఫలం కోసం నువ్వు ఎదురు చూడొద్దని చెప్పాడు.
అవునన్నా.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు కదా, నీ కర్మలు నువ్వు చేయి, ప్రతిఫలం నేను ఇస్తా. అట్టని కర్మలు చేయటం మానద్దని చెప్పాడు. ఒరే బాబు ప్రతిఫలం నేను ఇస్తున్నా అని చెప్పి నువ్వు కర్మలు చేయటం మానేస్తే ఆ ప్రతిఫలం నీకు అందదని చెప్పాడు. అట్లనే కర్మలు చేయటం మానరాదు అర్జున అని చెప్పాడు. మరి ఇంత నాలెడ్జీ పెట్టుకొని దీంట్లో ఒరే నువ్వు కష్టపడి బతకరా అని చెప్పి భగవద్గీత చెప్తుంది. మరి ఇవన్నీ మానేసి ఆ బూతు పుస్తకం పట్టుకొని అమ్మతో అక్కతో చెల్లితో కూతురుతో సెక్స్ చేసిన పుస్తకాన్ని పట్టుకొని వచ్చి అసలు దానికి దీనికి కంపారిజన్కి వీలవుతుందా తమ్ముడు?
అవునన్నా. ఎక్కడ అవుతుందన్నా?
అందుకని తమ్ముడికి కొంచెం జ్ఞానబోధ చేసి జాగ్రత్తగా తమ్ముడికి అరే ఆ పుస్తకాన్ని వదిలే తమ్ముడు అన్ని బూతులు కావాలి నేను పంపిస్తా, PDF ఉంది నా దగ్గర. ఆ బూతులు తెలుగు వచ్చా తమ్ముడు చదవటం నీకు?
రాదన్నా, రాదనుకుంటా.
అరే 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 సరే అట్లయితే
అంటే మన కర్ణాటక మాట్లాడడం మాత్రమే వచ్చు.
సరే ఇప్పుడు తమ్ముడిని ఒక మాట చెప్తాను. సాంగ్ ఆఫ్ సాల్మన్ తీయమని చెప్పి ఒకసారి.
సాంగ్ ఆఫ్ సాల్మన్, అదే పరమగీతం అంటారు తెలుగులో. అతి ఒకసారి అది తమ్ముడు, చిన్నది ఒకటి చదివిస్తాను నీ చేత, నీకే తెలిసిపోద్ది. ఇప్పుడు ఉన్నాడా తమ్ముడు లైన్ లో?
ఉన్నాడు అన్న.
ఒక్కసారి అది తమ్ముడు.
సొలొమోన్.
తీసుకున్నావు.
సాంగ్ ఆఫ్ సాల్మన్ అని ఉంటుంది.
ఇది
Song of Solomon,
Song of Solomon, SONG song, OF of SOLOMON, song of Solomon.
బైబిల్లా?
బైబిల్లే.
బైబిల్లో
అవునరా?
తీసేవా తమ్ముడు?
కన్నడలో చెప్పు.
కన్నడలో వద్దు, ఇంగ్లీష్లో తీసుకో.
కన్నడలో
ఇంగ్లీష్లో ఇక్కడ నా ఇంగ్లీష్ వర్క్ లేదు నా దగ్గర.
సరే, కన్నడలో చదువు తమ్ముడు.
ఆన్లైన్ లో ఉంటా చూడు.
సరే, అక్కడ ఏముందో కన్నడలో చదువు తమ్ముడు. సరే, దాన్ని ఏమంటారు కన్నడలో? పరమగీత, అదే సాంగ్ ఆఫ్ సాల్మన్.
కన్నడలో కూడా తెలియదన్న నాకు.
అదే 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 అదే.
నా దగ్గర ఉండే
సామువేలు.
నేను ఎత్తి పారేసేదాన్ని. సామేలా కాదు అన్న, బైబిల్లో పేజ్ నెంబర్ చెప్పన్నా, తీస్తాడు పేజ్ నెంబరు.
ఏ బైబిల్ ఇదే కదా.
అయ్యయ్యో, ఆ పేజీ నెంబర్లు నాకు తెలియదు తమ్ముడు, ఆ పేజీ నెంబర్లు తెలియదు. సరే, నేను చదువుతాను, ఒకసారి విను, ఓకేనా?
చదవండి.
అది సాంగ్ ఆఫ్ సాల్మన్ 8:8, అంటే 8వ అధ్యాయము 8వ వచనం, ఓకేనా? నేను ఇంగ్లీష్లో చదువుతా, దాన్ని తెలుగు అర్థం చెప్పాలి. We have little sister and she has no breast, what shall we do our sister. ఏంటి తమ్ముడు దీని అర్థం ఏంటి తమ్ముడు? అర్థం
చెప్పరా, అర్థం చెప్పరా దాన్ని.
we have little sister and she hath HATH, she hath no breast అంటే ఏంటి తమ్ముడు?
బ్రెస్ట్ లేదు అంటారు.
ఎవరికి?
తెలుగు వాడికి చెల్లెలు ఉంది, బ్రెస్ట్ లేదు.
చెల్లెలికి సళ్ళు రాలేదు, చెల్లెలికి సళ్ళు రాలేదని చెప్తున్నాడు. సళ్ళు అంటే బ్రష్ రాలేదని చెప్తారు, తెలుగులో సళ్ళు అంటారులే. కన్నడలో వచ్చేసి ఏమంటారంటే మలేనా ఇది అంటారు, మలే అంటారా? మలేనా?
మలే అంటారన్న.
మలే, మలే అంటే వర్షము, మలే అంటేనేమో సళ్ళు, ఓకేనా?
అవునన్న.
కదా, మలే. చూసావా, నాకు కన్నడ కూడా వచ్చేసింది. We have little sister she has no మలే అంటే చెల్లెలికి సళ్ళు రాలేదని వీడు బాధపడుతున్నాడా ఏంటి దీని అర్థము? సరే, అది అయిపోయింది, పక్కన పెట్టు. What shall we do for our sister ఏమంటున్నాడు తమ్ముడు?
ఏం ಮಾಡ್ಬೇಕು, ఏం చేయాలా సిస్టర్కి?
నా చెల్లెలకు మళే లేదు, నేనేం చేయాలంటున్నాడు వాడు. ఏంటి తమ్ముడు ఇది? ఎంత దరిద్రమైన మాట ఇది. ఆ మాట నువ్వు మాట్లాడగలవా తమ్ముడు? నా చెల్లెలకు సళ్ళు రాలేదని మీ ఫ్రెండ్తో ఎవరితో చెప్పగలవా? తమ్ముడు చెప్పు
గట్టిగా చెప్పరా.
లేదు
తమ్ముడు, నా చెల్లెలకి సళ్ళు రాలేదని మీ ఫ్రెండ్తో ఏమైనా చెప్పగలవా?
లేదు
మరి ఇక్కడ అదే చెప్తున్నాడు, నా చెల్లెలకి సళ్ళు రాలే, నా చెల్లెలకి మళే రాలేదు, ఏం చేయాలంటున్నాడు వాడు.
లేదు.
అంటే వస్తే సెక్స్ చేద్దామని ఆలోచన వాడికి. అంటే దాని అర్థం ఏంటంటే నా చెల్లెలు పెద్ద మనిషి కాలేదు, దాంతో సెక్స్ చేయాలని ఉందని చెప్తున్నాడు డైరెక్ట్ వాడు. మరి దీన్ని ఏమంటారు తమ్ముడు?
ఫైనల్ గా వీడేమంటాడు,
దీన్ని పరిశుద్ధ గ్రంథం అంటారా, ఏమంటారు?
ఫైనల్ గా వీడేమంటాడంటే అన్న, ఇదంతా చేసింది మనుషులే కదరా బాబు, దేవుడు కాదు కదరా అంటుండు.
అసలు చెల్లెలికి సళ్ళు రాలేదనే మాట అసలు దేవుడు పక్కన పెట్టు, నా చెల్లెలికి సళ్ళు రాలేదనే మాట ఎవడైనా అన్నం తినేవాడు మాట్లాడతాడా తమ్ముడు? నువ్వు ఒకసారి ఆలోచించు. ఇలాంటి పుస్తకాన్ని ఏమనాలి? ఇలాంటి భూత పుస్తక రచన, చెల్లెలికి సళ్ళు రాలేదు, అమ్మకు సళ్ళు రాలేదు, ఏంటి తమ్ముడు ఇవన్నీ దరిద్రం కాకపోతే? అసలు ఆడపిల్ల, మనం ఆడపిల్ల ముందు మన చెల్లెల ముందు చదవగలమా నా చెల్లెలకు సళ్ళు రాలేదన్నమాట? దైవ గ్రంథం అంటే ఏంటి? చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ కూర్చొని చదువుతుంటే విన్నదే పరిశుద్ధ గ్రంథం. దేవుడు మన కోసం రాయించింది. అలాంటి పుస్తకాన్ని మనం భగవద్గీత ఉంది, అందరూ లక్షల మంది కూర్చున్నా సరే ఆడ పిల్ల జల్ల కూర్చుని భగవద్గీత ఫస్ట్ పేజీ చివరి పేజీ దాకా చదవగలం, కానీ బైబిల్ చదవలేం. అందుకే పాస్టర్ కూడా చూడు, అక్కడో మాట ఇక్కడో మాట చెప్తారంటే బైబిల్ మొత్తం ఎవడు చదవడు. చదివితే ఇలాంటి బొంకులన్నీ బయటపడతాయి, అవునా కాదా?
చదవడన్నా
ఇప్పుడు రామాయణం తీసుకో, మొత్తం రామాయణం చెప్తారు. ఏది మన యూట్యూబ్లో ఎక్కడ చూసుకున్నా సరే ఫస్ట్ నుంచి చివరి దాకా చెప్తారు రామాయణం. కానీ బైబిల్లో ఒక్క పాస్టర్ అన్నా ఫస్ట్ నుంచి చివరి దాకా చదివిన ఒక్క పాస్టర్ ఉన్నాడా ప్రపంచం మొత్తంలో కూడా ఎవడైనా? ఎందుకు లేరు? అన్ని బూతులు బయటపడతాయి. నేను చెప్పింది కరెక్టే కదా? అది తమ్ముడు, ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా?
అన్న నాకు చెప్తున్నాడు అన్న వీడు, ఏదో ఒక పాస్టర్ ఉన్నాడంట, వాడిది యూట్యూబ్ ఛానల్ ఉందంట, అది నీకు పంపిస్తాను చూడు, ఇలా టచ్ చేసి అలా పడిపోతారు అంటుండు.
సార్ తమ్ముడిని వెళ్ళి రమ్మని ఒకసారి అంత టచ్ చేయగానే పడిపోతే నేను కూడా క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను.
నేను అదే చెప్పానన్నా, నువ్వు ఏం చదువుకున్నావు, ఇదే ఇలాంటివంటే ఎలా నమ్ముతున్నావు అసలు వీడు
టచ్ చేస్తే పడిపోయేది ఏంటి తమ్ముడు? అసలు అర్థం కాదు. టచ్ చేస్తే ఎందుకు పడిపోతాడు మనిషి? తప్పు చేశాడు ఏమన్నా? ఎందుకు టచ్ చేస్తే మనిషి ఎందుకు పడిపోతాడు?
పడిపోయి గిలగిల కొట్టుకుంటాడంట.
ఎందుకు కొట్టుకుంటాడు?
ఏమో అన్నా
ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నాను తమ్ముడు, మీ ఇద్దరు కుర్రోళ్ళు కాబట్టి వాడు అడుగుతున్నాడు.
వీడే చెప్పాలి దానికి.
పాస్టర్ గారు వచ్చి మడ్డ మీద చేయేస్తాడు పెనీస్ మీద, టపటపా కొట్టేసుకుని బయటకు వచ్చేస్తుంది అది స్పెరము.
ఏ పిచ్చి మాటలు తమ్ముడు ఇవన్నీ. వచ్చేస్తుందా పాస్టర్ చేయి పెట్టకనే? అక్కడ మనిషి కొట్టుకున్నాడు తల మీద చేయి పెడితే, మరి అక్కడ చేయి పెడితే అది కూడా టపటపా కొట్టుకుంటుంది, అది కొట్టుకొని స్వరం బయటకు వచ్చేస్తుందా? ఈ పిచ్చి మాటలు ఎందుకు తమ్ముడు ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడుతావు? ఆడికి నిజంగా అంత శక్తి, ఆడి పాస్టర్ గాడికి అంత శక్తే ఉంటే అందరూ ఇచ్చే దశమ భాగాలతో బతకటం ఎందుకు? పిచ్చి ముండావుడు సొంతగా డబ్బులు దేవుడే ఇవ్వచ్చు కదా డబ్బులు, చేయి పెట్టగానే బ్యాంకులో ఏటీఎంలో అయితే డబ్బా డబ్బా డబ్బులు రావాలిగా అంత శక్తి గల్లోడైతే. ప్రేక్షకుల దగ్గర డబ్బులు వచ్చే విశ్వాసుల దగ్గర డబ్బులు తీసుకొని బతికి సావటం ఎందుకు? ఏటీఎం మిషన్ దగ్గర చేయి పెట్టగానే మొత్తం డబ్బులు వచ్చేయాలా? ఏ తమ్ముడు నేను మాట్లాడిన దాంట్లో నీతి న్యాయం ఉందా లేదా?
నేనంత చదవలేదు, అంతా చదువుతాను.
అదే పాస్టర్ గారిని మిషన్ దగ్గర వెళ్ళి చేయి పెట్టమని డబ్బులు టపటపా అయ్యే పడతాయి, పడతాయా పడవా?
చదవలేదేంట్రా?
మాట్లాడతాను.
ఇప్పుడు డబ్బులు పాస్టర్ వెళ్ళి చేతి ఏటీఎం మిషన్ మీద చేయి పెడితే డబ్బులు పడతాయా పడవా?
పడతాయి.
పడతాయా?
పడతాయా?
నేను అర్థం కాలేదు,
రే
క్లియర్గా చెప్పండి.
ఏటీఎం మిషన్ మీద పాస్టర్ వచ్చి చేయి పెడితే ఏటీఎం ఉంది కదా,
ఏటీఎం లేదు
ఏటీఎం మీద డబ్బులు ఇది చేయి పెడితే డబ్బులు పడతాయా వాడికి, పాస్టర్కి
మిషన్ నుంచి డబ్బులు
లేదు
అంటున్నారు.
వచ్చేస్తాయా? ఏటీఎం కార్డు పెట్టకుండా ఏటీఎం మిషన్ నుంచి డబ్బులు వస్తాయా?
లేదు లేదు.
మరి పాస్టర్ వీడు చేయి పెడితే మనిషి ఎలా పడిపోతున్నాడు? వీడు చేయి పెట్టినప్పుడు మనిషే వాడు కంట్రోల్లో ఉన్నప్పుడు ఏటీఎం మిషన్ ఎందుకు కంట్రోల్లో ఉండదు? ఇప్పుడు వాడికి ఇప్పుడు పాస్టర్ గాడికి చేయి పెడితే పడిపోయాడు అబ్బా.
సరే.
ఆడు పాస్టర్ గాడికి ఇప్పుడు షుగరు బీపీ లేని రోగాలు ఉండవా వాళ్ళకి? పాస్టర్లకి ఉంటాయా ఉండవా?
ఉంటాయి ఉంటాయి.
ఉంటే వాళ్ళు చేయి పెట్టుకొని తగ్గించుకుంటారా, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటారా? తమ్ముడు
హాస్పిటల్కి వెళ్ళి
మరి చూపించుకుంటాడు. మరి వాడి దగ్గర మహిమే ఉంది ఇంకా, అదంతా యాక్షన్. ఇప్పుడు బాబు నువ్వు చేయబట్టి పడిపో, నీకు 500 ఇస్తానని చెప్తాడు. ఒక క్వార్టర్ 500 రూపాయలు ఇస్తారు. ఈ సాక్ష్యాలన్నీ కూడా. సరేనా తమ్ముడు? కాబట్టి ఇవన్నీ నువ్వు మానేసి సక్రమంగా చదువుకో, ఓకేనా?
నేను ఎక్కువ ఇలానే థింక్ చేశాను. అదేమో ఏ చిన్నలో అలా అలా అలాగే ఉంటాయి.
ఏమో నాకేం అర్థం కావట్లేదు, ఏం మాట్లాడుతున్నాడు తమ్ముడు మనోడు?
ఏం చెప్తున్నావురా చెప్పు.
నాకు ఇది చదివిన దానికే నాకు తెలీదు. నేను భగవద్గీత చదవలేదు ఇన్నటి వరకు, భగవద్గీత చదవలేదు, ఓన్లీ బైబిల్ చదివాను.
బైబిల్ నువ్వు చదవలేదు తమ్ముడు, నువ్వు తప్పు మాట్లాడకు.
ఏమో నాకు తెలీదు.
బైబిల్ నీకు తెలియదు, నువ్వు చదవలేదు.
బైబిల్ చదివాను అంటే
మరి చదివితే నేను చెప్పిన వచనాలన్నీ నేను చెప్పిన వచనాలన్నీ అవునన్నా ఉన్నాయనే మాట ఎందుకు మాట్లాడలేకపోతున్నావు మరి?
పూర్తిగా చదవలేదు.
అవంతా ఉన్నాయి, నేను దాన్ని చదవలేదు. కానీ యేసుక్రీస్తుడు మంచి దేవుడు, డైలీ ప్రేయర్ చేస్తూ ఉంటాను. మా అమ్మ చెప్తే నాకు
మంచి దేవుడు అన్నావు, ఎలా మంచి దేవునికి మంచి దేవుడు? అన్ని ఫ్రీగా ఇస్తాడా ఏంటి? నాకు అర్థం కాదు. మంచి దేవుడు అంటే ఏంటి?
ఇక్కడ వినండి,
అన్ని ఫ్రీగా ఇచ్చేవాడు అని అర్థమా?
ఇక్కడ వినండి. మా అమ్మ నేను చిన్నప్పుడు కదా, మా అమ్మ ఏం చెప్తే నేను చిన్నప్పుడు మా అమ్మ ఏం చెప్తే అది వినాను నేను.
విన్నావు.
ఏమంటే నాకు మా అమ్మ అంటే ఇష్టం కదా, మా అమ్మ ఏం చెప్తే నేను వింటాను.
అవును, ఎవరికైనా ఇష్టమే, నాకైనా ఇష్టమే, నీకైనా ఇష్టమే, ఎవరికైనా అమ్మంటే ఇష్టమే. ఓకే.
మా అమ్మ ఏం చేస్తాడో ఏం చేయబోతుందో దాన్ని కూడా నేను చేస్తూ ఉంటాను. మా అమ్మ చర్చికి వెళ్తుంది, నేను చర్చికి వెళ్ళాను. మా అమ్మ ప్రేయర్ చేసింది, నేను చేసింది.
ఓకే, అదేలే అదేలే, నువ్వు మీ అమ్మగారిని ఫాలో అయ్యావు అంతే.
ఒక్క నిమిషం అన్నా, నేను ఒక్కటి చెప్తాను. భాస్కర్, నువ్వు మీ అమ్మ చర్చికి వెళ్ళేటప్పుడు నీకు ఎంత వయసు?
10, 9 9 years, 9 8
ఎంత వయసు చెప్పు? 9 years? 9 years,
8 years.
8 years కదా. మా తాత చెప్పే చర్చికి వెళ్ళేటప్పుడు నాకు కూడా అంతే వయసు, అంచుమించుగా. మా తాత చర్చికి వెళ్ళేవాడు. చర్చికి వెళ్తే నన్ను కూడా తీసుకెళ్ళేవాడు. వెళ్ళాను నేను ఒక్కసారి, ఒకేసారి వెళ్ళాను నేను. వెళితే ఏదో చెప్పాడు వాడు, అవలాగాడు పాస్టర్. ఏం చెప్పాడంటే, ఏసు ఎప్పుడు వస్తాడంటే ఇక్కడికి ఏదో చెప్పాడు. నాకు ధర్మమని ఎక్కింది. తర్వాత మా బయటకు వచ్చి మా తాతకి కౌన్సిలింగ్ ఇచ్చా, తాత నువ్వు వెళ్ళు, కావాలంటే వెళ్ళు, నేనైతే నేను రాను అని చెప్పాను. అప్పటి నుంచి మా తాత నాకు ఫోర్స్ చేయలేదు, తీసుకెళ్ళేవాడు కాదు. అప్పటి నుంచి మా తాత చచ్చిపోయాడు. దాంట్లో ఉండి ఉండి ఆ క్యాన్సర్ ఎక్కువయ్యి చచ్చిపోయాడు. తర్వాత మా పిన్నమ్మని పెట్టుకున్నారు. మా పిన్నమ్మ కూడా నాకు చాలా ఫోర్స్ చేసింది. మా ఇంట్లో అయితే ఫుల్ గొడవ గొడవ నాకు మా పిన్నమ్మకి. పిన్నమ్మ అంటే మా అమ్మ చెల్లెలు, నేను అక్కడే పెరిగాను. అదే తెలుసు, నువ్వు వచ్చావు కదా మా మంజక్క, ఆమెతోనే పెరిగాను. ఇప్పుడు ఫుల్ గొడవ గొడవ వచ్చారంటే నబ్బా ఎంత మన పండించిన రాగిలో అంత కోళ్ళు అంతా పట్టుకునేవాళ్ళు. నేను ఎంత స్ట్రాంగ్గా ఉన్నానని చెప్తున్నా కదా, వాడు నేను రూమ్లో కూర్చొని ఉంటే తీసుకొచ్చేసి అక్కడ కూర్చోబెట్టేసేవాడు ప్రేయర్లో.
తర్వాత వాడు వెళ్ళినాక మా పిన్నమ్మకి గట్టిగా ఇచ్చా, నాకు ఇదంతా ఇష్టం లేదు, నువ్వు కూడా ఇదంతా మానేయి అని చెప్పాను. వాళ్ళు 2 సంవత్సరాలు చూశారు, ఆమె కూడా కొద్దిగా ఇదే లేదు, మళ్ళీ వచ్చేసారు సనాతనకి. తెలుసా నీకు? నువ్వు మెంటల్గా వాళ్ళకి చదువుకున్నవాడు, నువ్వు చెప్పాలి వాళ్ళకి, వాళ్ళు చేస్తారు. వాళ్ళు వచ్చి ఎవరో ఏమో చెప్పేసి నమ్మేస్తారు ఈజీగా. వాళ్ళకి అలా అలా ఉంటుంది. మా తాత కూడా 18 సార్లు అయ్యప్ప స్వామి మాలేసుకున్నాడు. నాకు పిచ్చి కోపం వచ్చింది మా తాత మీద, దానికి అది మానేసినందుకు. తెలుసా? నువ్వు అలా చెప్పకూడదు, వాళ్ళు చేస్తారు ఇది చేస్తారు అని. నువ్వు కౌన్సిలింగ్ ఇవ్వాలి. నీకు నాకు కూడా అప్పుడు చిన్నప్పుడు నాకు అంతే వయసు ఉండే, నీకన్నా చిన్నోడు నేను అప్పుడు, తెలుసా? ఇలా చెప్పకూడదు బాస్ సార్. ఇదంతా వాళ్ళంతా ఒక అజెండాలో పనిచేస్తున్నారు. హిందువులు మార్చాలనే అజెండా తప్ప ఇంకేం లేదు వాళ్ళకి. దశం భాగం దొబ్బాలి హిందువుల దగ్గర. అన్న ఇక్కడే కాదన్న, కర్ణాటక ఇది తెలంగాణ, ఇది ఆంధ్రాలోనే కాదు, కర్ణాటకలో కూడా సేమ్ పాస్టర్లు అంతా సేమ్ మైండ్ సెట్ లోనే ఉన్నారన్న.
అవునా పాపం వీళ్ళంతా అమాయకులు తమ్ముడు, నిజంగా వీళ్ళకి ఏమీ తెలియదు వీళ్ళకి.
నిజంగా అన్న.
పాపం వీళ్ళని చూసి జాగ్రత్తపడాలి కానీ వీళ్ళని తిట్టడం కానీ అట్లాంటివి ఏం చేయకూడదు వీళ్ళని. అది సరేలే తమ్ముడు, అట్లయితే జాగ్రత్త చూడు. మరి నీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయి, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను చెప్పింది ఏమైనా తప్పు అనిపిస్తే.
తప్పకుండా అన్న.
సరే తమ్ముడు, ఓకే రైట్, ఉంటాను తమ్ముడు, ఇద్దరు తమ్ముళ్ళకి. రైట్.
సరే అన్న, ఉంటాను.